హైదరాబాద్ గాంధీ భవన్లో జరిగిన కాంగ్రెస్ విస్తృత స్థాయి సమావేశం రసభాసగా మారింది. గ్రేటర్ కాంగ్రెస్ సమావేశంలో విహెచ్ వర్సెస్ మైనారిటీ నేతలుగా జరిగింది. మైనారిటీ నేతలు కేవలం సమావేశాలకే వస్తారా, మిగతా సమయంలో పార్టీ కోసం పనిచేయరా అని మైనారిటీ నేతలను నిలదీశారు. దీంతో విహెచ్ వ్యాఖ్యలపై మైనారిటీ నేతలు అభ్యంతరం వ్యక్తం చేశారు. దీంతో అక్కడ గందరగోళం నెలకొంది. మరోవైపు తనకు మంత్రి పదవి కావాల్సిందేనని అంజన్ కుమార్ పట్టుబట్టారు. కుమారుడు అనిల్ కు రాజ్యసభ సీటు ఇచ్చారుగా అంటూ మరో వర్గం నిలదీసింది. అనిల్ కు పదవి ఇస్తే తనకు ఇవ్వకూడదన్న రూలుందా అని అంజన్ కుమార్ ప్రశ్నించారు. సర్పంచ్లకు నిధుల చెల్లింపు విషయంపై తెలంగాణ అసెంబ్లీలో అధికార ప్రతిపక్షాల మధ్య డైలాగ్ వార్ జరిగింది. రాష్ట్రంలో పెద్ద కాంట్రాక్టర్లకు బిల్లులు వస్తున్నాయి, కానీ సర్పంచ్లకు నిధులు ఇవ్వడం లేదని ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలపై ఎందుకు కక్షగట్టారని నిలదీశారు. హరీష్ రావు ప్రసంగానికి కాంగ్రెస్ సభ్యులు అడ్డు తగిలారు. ఇదేనా 2 రోజుల ట్రైనింగ్ అంటూ హరీష్ రావు సెటైర్లు వేశారు. బీఆర్ఎస్ వల్లే సర్పంచ్లకు బిల్లులు పెండింగ్ పడ్డాయని మంత్రి సీతక్క విమర్శించారు. బీఆర్ఎస్ అంటే బకాయిల రాష్ట్ర సమితి అని కౌంటర్ ఇచ్చారు. ప్రభుత్వ తీరుపై హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు.
పంచాయతీల అవార్డులు ప్రకటిస్తే టాప్ 20 అవార్డ్స్ లో 19 అవార్డులు తెలంగాణ రాష్ట్రానికి వచ్చాయి. 20లో 19 తెలంగాణకు తెచ్చిన ఘనత కేసీఆర్ గారిది, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్ఎఫ్సి నిధులు విడుదల కావట్లేదు. ఈజీఎస్ నిధులు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినా డైవర్ట్ చేసినారు. 15th finance commission డబ్బులు కేంద్ర ప్రభుత్వం ఇస్తే డైవర్ట్ చేసినారు. జీపీ జనరల్ ఫండ్ కూడా వాళ్ళ డబ్బులు వాళ్ళు ఖర్చు పెట్టుకోవడానికి కూడా ఫైనాన్స్ నుంచి క్లియరెన్స్ ఇయ్యక, చెక్కులు పాస్ కాక ఇవాళ సర్పంచులు ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి వచ్చింది. అప్పులు చేసి బంగారం కుదబెట్టి పనిచేస్తే ఈ బిల్లులు ఇయ్యాలి అధ్యక్ష. ఒక్క నవంబర్ నెలలో బడా బడా కాంట్రాక్టర్లకు 1200 కోట్లకు పైగా బిల్లులు ఇచ్చారు. ఒక్క నెలలో 1200 కోట్లు బడా కాంట్రాక్టర్లకు ఇస్తారు. ఈ చిన్న కాంట్రాక్టర్లు 5 లక్షలు 10 లక్షలు చేసిన సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీల మీద ఎందుకు పగబట్టి కక్షతో వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి నేను ఈరోజు ప్రభుత్వాన్ని అడుగుతున్నా అధ్యక్ష.
మీరు ఇచ్చిపోయినటువంటి వారసత్వం, పెండింగ్ బిల్లులు, అప్పులు, ఆర్థిక వ్యవస్థ బాగలేదు కాబట్టి సర్దుబాటు చేస్తున్నాం, కొద్దిగా టైం అడుగుతున్నాం, కానీ మేము చెల్లించలేదు అని అనలేదు. సాక్షాత్తు ఆర్థిక శాఖ ఆనాటి మంత్రి గారు ఉండి ఈసారి చాలాసార్లు మాట్లాడుతున్నారు ఈ సబ్జెక్ట్. మీరు ఒక్క సంతకం పెట్టి ఉంటే 600 కోట్లు ఆ రోజే రిలీజ్ అయ్యేది. కానీ మరి బీఆర్ఎస్ అంటే బకాయిల రాష్ట్ర సమితి లాగా మాకు ఇచ్చిపోయినరు. అదే వారసత్వంతో మరి మేము చెల్లించలేని పరిస్థితి ఉంది. కానీ తప్పకుండా సర్పంచులు అందరికి సంబంధించినటువంటి సర్పంచులు ఉన్నారు, వాళ్ళ మా బాధ మాకు తెలుసు. వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్నారు మీ హయాంలో, చాలామంది రకరకాల ఇబ్బందులు పడ్డారు. కాబట్టి సానుభూతితో ఉన్నాం. సకాలంలో రిలీజ్ చేసేందుకు ఆర్థిక శాఖ మాత్యులను కూడా నేను వేదిక ద్వారా కూడా కోరుతా ఉన్నాం. మీ తరపున కూడా నేను మాట్లాడుతా ఉన్నాను.
కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వడమే కాదు, భర్తీ చేస్తున్నామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. గత బీఆర్ఎస్ సర్కార్ నోటిఫికేషన్లు ఇచ్చి రిక్రూట్మెంట్ చేయలేదన్నారు. నోటిఫికేషన్లు ఇవ్వడం గొప్ప విషయం కాదన్న ఆయన ప్రజాప్రభుత్వంలో నియామక పత్రాలు ఇచ్చే వరకు కంటిన్యూ ప్రాసెస్ చేశామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో డిఎస్సీ నోటిఫికేషన్తో పాటు ఉద్యోగాలు భర్తీ చేశామన్నారు. త్వరలోనే ఖాళీగా ఉన్న ఉద్యోగాలను భర్తీ చేస్తామని స్పష్టం చేశారు.
ప్రభుత్వం వచ్చిన తర్వాత 55,172 పోస్టుల ఎంపిక ప్రక్రియ పూర్తయింది. 54,573 పోస్టుల నియామక ఉత్తర్వులను కూడా ఇప్పటికే జారీ చేసి వాళ్ళందరికీ నియామక పత్రాలు కూడా అందించడం జరిగింది అధ్యక్ష. అట్లాగే ప్రభుత్వ గ్రాంట్ ఇన్ ఎయిడ్ సంస్థలు, పిఎస్సీలు వివిధ నేరు నియామక ఖాళీలను భర్తీ చేయడం కోసం పోటీ పరీక్షలను సకాలంలో నిర్వహించేలా చూడటానికి, పరీక్షల కోసం తమ షెడ్యూల్ను రూపొందించుకునేందుకు విద్యార్థులకు వీలు కల్పించడానికి 7/8/2024 తేదీ గల ఆర్థిక శాఖ సంబంధించి 24-25 సంవత్సరం తెలంగాణ జాబ్ క్యాలెండర్ కూడా జారీ చేయడం జరిగింది అధ్యక్ష.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో రేవంత్ టెర్రరిజం నడుస్తోందంటూ తీవ్ర విమర్శలు చేశారు. ప్రస్తుతం రాష్ట్రంలో జైలు టూరిజం, ఢిల్లీ టూరిజం తప్ప ఏం లేదంటూ నిప్పులు చెరిగారు. గుండెపోటు వచ్చిన హీరా నాయక్ బేడీలు వేస్తారంటూ నిలదీశారు. హీరా నాయక్ చనిపోతే వారి ఫ్యామిలీ పరిస్థితి ఏంటని క్వశ్చన్ చేశారు. రైతు భరోసా లగచర్ల ఘటనపై కాంగ్రెస్ నేతలు మాట్లాడడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఒక్కరికి కూడా తెలియకుండా ఇలా కనీసం వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా సమాచారం ఇవ్వకుండా ఇలా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇలా నిజంగా హరినాయక్ ఏమైనా జరుగుంటే వాళ్ళ కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. టూరిజం మీద ఏమున్నది భయ్? రెండే పాయింట్లు ఉన్నాయి టూరిజం మీద. ఢిల్లీ టూరిజం పెరిగింది, జైలు టూరిజం పెరిగింది తప్పితే ఇంకేమైనా టూరిజం పెరిగిందా అని నేను అడుగుతా ఉన్నాను. ఇలా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో 30 సార్లు పోయినరు. మంత్రులు రేవంత్ రెడ్డి గారు అందరు కలిస్తే 100 సార్లు టూరిజం ఏడికి చేసిర్రు, ఢిల్లీకి చేసిర్రు తప్పితే కానీ ఢిల్లీ నుంచి ఒక్క రూపాయి తీసుకొచ్చింది లేదు తెలంగాణకి ఇప్పటిదాకా. ఇలా ఢిల్లీ టూరిజం, జైలు టూరిజం తప్పితే ఏమీ నడుస్తలేదు తెలంగాణలో. కాబట్టి లగచర్ల రైతులని 34 రోజుల నుంచి ఎందుకు ఇచ్చిపెట్టలేదనే చర్చ జరగాలి. ఇది ఒక టెర్రరిజం లాగా నడుస్తూ ఉంది. ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక టెర్రరిజం నడిపినట్టు నడుపుతా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
cmrevanth reddy ఢిల్లీ పర్యటనలపై ఎమ్మెల్సీ కవిత ప్రశ్నల వర్షం సంధించారు. గతంలో కేంద్రంతో సఖ్యతతో లేకపోవడం వల్లే నిధులు రాలేదన్న కాంగ్రెస్ నేతలు ఇప్పుడు సీఎం రేవంత్ సఖ్యతతో ఉండి ఎన్ని నిధులు తెచ్చారని ప్రశ్నించారు. కేసీఆర్ ఇంట్లో నుంచి నిధులు ఇచ్చారా అని ప్రశ్నించిన కాంగ్రెస్ నేతలు నేడు cmrevanth reddy ఇంట్లో నుంచి నిధులు ఇస్తున్నారని కవిత నిలదీశారు.
కొత్త మండలాలు ఏర్పాటు చేసే అవకాశం ఏమన్నా ఉందా అన్నది ఒక ప్రశ్న అధ్యక్ష. రెండవది, మమ్మల్ని మీరు ఇదివరకు చాలా విమర్శ చేసిన విషయం ఏంటంటే, మీరు కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతతో లేరు కాబట్టి మీరు ఎక్కువ నిధులు తెచ్చుకోలేకపోతా ఉన్నారని మమ్మల్ని విమర్శ చేశారు అధ్యక్ష. మరి గడిచిన సంవత్సర కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు దాదాపు నెలకు 2-3 సార్లు ఢిల్లీకి పోయి కేంద్రంలో పెద్దలందరినీ, మంత్రులందరినీ కూడా కలిసి వచ్చినారు. మరి ప్రతి జిల్లాకు రావాల్సినటువంటి నవోదయ పాఠశాలలు తెచ్చుకున్నారా? లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిస్ట్ జిల్లాల కింద మన జిల్లాలు చాలా ఎక్కువ ఉన్నాయి, వాటిని ఎన్నింటినీ రికగ్నైజ్ చేసినారు. మూడోది అధ్యక్ష, మరి ముఖ్యమైనటువంటి విషయం, బ్యాక్వర్డ్ గ్రాంట్స్ ఏదైతే ఉంటాయో అవి వచ్చినాయా రాలేదా? అవి దాదాపు 1800 కోట్లు పెండింగ్ ఉన్నాయి. మరి ఇన్నిసార్లు పోతా ఉన్నారు, ఇంత సఖ్యత మెయింటైన్ చేస్తూ ఉన్నారు మీరు, ప్రధానమంత్రి దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్కరితోని ఎక్స్ట్రా అడిషనల్ నిధులు ఏం తీసుకొచ్చినారు అనేటటువంటిది ప్రశ్న అధ్యక్ష. ఇంకొకటి, ఏది మాట్లాడినా ఇప్పటి వరకు సంవత్సరం అయిపోయిన తర్వాత కూడా మరి కేసీఆర్ గారు ఏమన్నా ఇంట్లోకి వెళ్ళి ఇచ్చిరా అంటే, మరి ఇవాళ మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమైనా ఇంట్లోకి వెళ్ళి ఇస్తున్నారా? మీరు ఎందుకు మాకు పెండింగ్ బిల్స్ ఇస్తలేరు? ఎందుకు విదేశీ విద్యార్థి నిధులు ఇస్తలేరు? ఎందుకు ఇంతవరకు కూడా బీసీ రియంబర్స్మెంట్ కానీ ఎస్సీ ఎస్టీ రియంబర్స్మెంట్ కానీ ఇస్తలేరు అనేటటువంటి అంశాలను కూడా వారు చెప్పవలసింది కోరుతా ఉన్నా అధ్యక్ష.
స్పీకర్ను బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కలిశారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కపై ఫిర్యాదు చేశారు. తప్పుడు లెక్కలు ప్రకటించినట్టు భట్టిపై ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేశారు. సభను తప్పుదో పట్టిస్తున్నారని సభ హక్కుల ఉల్లంఘన నోటీసు ఇచ్చినట్టు కేటీఆర్ తెలిపారు. గతంలో అప్పటి సీఎం కిరణ్ కుమార్ రెడ్డిపై ఉల్లంఘన నోటీసు ఇస్తే చర్చకొచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. ప్రోటోకాల్ సమస్యలను స్పీకర్కు వివరించామన్నారు. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు వాడివేడిగా సాగాయి. లగచర్ల ఘటనపై బీఆర్ఎస్ వాయిదా తీర్మానం ఇచ్చింది. రైతులకు బేడీలు వేయడంపై బీఆర్ఎస్ నిరసన తెలిపింది. అసెంబ్లీ గేటు దగ్గర బీఆర్ఎస్ సభ్యులు ప్లకార్డులు ప్రదర్శించారు. ప్లకార్డులు సభ లోపలికి తీసుకెళ్లకుండా పోలీసులు అడ్డుకున్నారు.
గిరిజన రైతులకు బేడీలా, సిగ్గు సిగ్గు, రైతులకు బేడీలా, సిగ్గు సిగ్గు, గిరిజన రైతులకు బేడీలా, సిగ్గు సిగ్గు, గిరిజన రైతులకు బేడీలా, సిగ్గు సిగ్గు, రైతులకు బేడీలేస్తారా, సిగ్గు సిగ్గు.
అసెంబ్లీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కట్టడి చేయాలని చూస్తున్నారన్నారు కేటీఆర్. తమ వైఫల్యాలు బయటకు రాకుండా చూసుకోవాలని ప్రభుత్వం భావిస్తోందని విమర్శించారు. శాసనసభలో ఎన్నడూ లేని విధంగా ఇప్పుడు పరిమితులు విధిస్తున్నారన్నారు. బీఆర్ఎస్ హయాంలో మాజీ ఎమ్మెల్యేలు వచ్చి మంత్రులు ముఖ్యమంత్రిని కలిసే అవకాశం ఉండేదన్నారు. కానీ ఈ ప్రభుత్వం అసెంబ్లీలోకి ప్లకార్డులు కూడా తీసుకురాకుండా అడ్డుకుంటుందని మండిపడ్డారు. దేవుళ్లపై ఓట్లు వేసిన విషయానికి దిక్కులేదని, ఇక మాటలు ఎవరు నమ్ముతారని విమర్శించారు కేటీఆర్.
ఇవాళ కొడంగల్ నియోజకవర్గంలోని లగచర్ల గ్రామానికి సంబంధించిన గిరిజన రైతులు, దళిత రైతులు, బలహీన వర్గాల రైతులను గత 30 రోజుల పైచిలుకు జైల్లో పెట్టిన నికృష్టపు ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం.
ఎంత అప్రజాస్వామికంగా అంటే తమ భూములు తాము ఇవ్వము అంటే వారి మీద కేసులు పెట్టడమే కాకుండా వారిని థర్డ్ డిగ్రీ టార్చర్ కూడా పోలీస్ కస్టడీలో గురి చేసినారు. అక్కడ ఉండే ఎస్పీ గారికి వీడియో కాల్ చేసి వాళ్ళని కొడుతుంటే ఆయన అక్కడ తిరుపతి రెడ్డి గారు, ఎస్పీ గారు చూసి ఆనందించేలాగా కరెంటు షాకులు పెట్టి థర్డ్ డిగ్రీ టార్చర్ చేసి వాళ్ళని హింస పెట్టింది రేవంత్ రెడ్డి.
తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ఈ నెల 21 వరకు జరగనున్నాయి. ఈ మేరకు బీఏసీలో నిర్ణయం తీసుకున్నారు. అసెంబ్లీ స్పీకర్ ఛాంబర్లో బీఏసీ సమావేశం జరిగింది. అయితే సభ ఎన్ని రోజులు నడుపుతారో చెప్పడం లేదంటూ బీఆర్ఎస్ నేతలు హరీష్ రావు, ప్రశాంత్ రెడ్డి, ఎంఐఎం నేత అక్బరుద్దీన్ ఓవైసీ సమావేశం నుంచి వాకౌట్ చేశారు. అసెంబ్లీ సమావేశాలను కనీసం 15 రోజుల పాటు నడపాలని బీఆర్ఎస్ డిమాండ్ చేసింది. మరోవైపు టీషర్ట్స్ పై బీఏసీలో వాడివేడి చర్చ జరిగింది. టీషర్ట్స్ వేసుకుని వస్తే తప్పేంటని బీఆర్ఎస్ సభ్యులు ప్రశ్నించారు. పార్లమెంట్కు రాహుల్ గాంధీ టీషర్ట్స్ వేసుకుని వెళ్లడం లేదా అని సమావేశంలో హరీష్ రావు ప్రశ్నించారు. AP CM Chandrababu, deputy CM Pawan Kalyan మధ్య ఆసక్తికర భేటీ జరిగింది. తాజా రాజకీయ పరిణామాలపై ఇద్దరు నేతలు చర్చించారు. మంత్రిగా పవన్ సోదరుడు నాగబాబు ప్రమాణ స్వీకార ముహూర్తంపై చర్చ జరిగినట్టు తెలుస్తోంది. ఆయనకు ఏ శాఖ కేటాయించాలన్న దానిపై కూడా ఇద్దరి మధ్య డిస్కషన్ జరిగినట్టు టాక్ నడుస్తుంది. మరోవైపు ఎమ్మెల్సీగా ఎన్నికయ్యాక మంత్రివర్గంలోకి తీసుకుంటారా లేక మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎమ్మెల్సీ పదవిస్తారా అనే అంశంపై ప్రధానంగా చర్చ సాగినట్టు తెలుస్తుంది. ఇటీవల జరిగిన సాగునీటి సంఘాల ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించడంపై హర్షం వ్యక్తం చేశారు. రాబోయే సహకార ఎన్నికల్లోనూ ఇదే తరహా సమన్వయం కొనసాగించాలని ఇరువురు నేతలు ఓ నిర్ణయానికి వచ్చినట్టు సమాచారం. ఏపీ సీఎం చంద్రబాబు పోలవరం ప్రాజెక్టును సందర్శించారు. ఏరియల్ వ్యూ ద్వారా పోలవరం ప్రాజెక్టు పరిశీలించారు. హిల్ వ్యూ పాయింట్ నుంచి కూడా పోలవరం డ్యాంను పరిశీలించారు. గ్యాప్ 1, గ్యాప్ 2 పనులతో పాటు డయాఫ్రమ్ వాల్ నిర్మాణ పనులను చంద్రబాబు పరిశీలించారు. అధికారులు పోలవరం ప్రాజెక్టు ఇంజనీర్లతో సమీక్ష నిర్వహించారు. పోలవరం ప్రాజెక్టు ఏపీకి జీవనాడి అని చంద్రబాబు అన్నారు. తాము అధికారంలోకి వచ్చాక పోలవరానికి కేంద్రం 12,157 కోట్ల నిధులు మంజూరు చేసిందని చంద్రబాబు అన్నారు.
గడిచిన ప్రభుత్వం 2019 రావడం, 19లోనే వస్తానే ఆర్డర్స్ ఇష్యూ చేశారు, పోలవరం కాంట్రాక్టర్ని మారుస్తున్నామని. బలవంతంగా జూలై 29, 2019లో నోటీసులు ఇచ్చి సైట్ నుంచి వెళ్ళిపోవాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. కాంట్రాక్టర్ని పంపించారు, ఇంజనీర్ని ట్రాన్స్ఫర్ చేశారు. 15 నెలల పాటు ఇక్కడ ఎలాంటి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకుండా రివర్స్ టెండరింగ్ అనే పేరు పెట్టి ప్రాజెక్ట్ని పూర్తిగా సర్వనాశనం చేసే పరిస్థితికి వచ్చారు. గోదావరిలో కలిపేసే పరిస్థితికి వచ్చారు.
చంద్రబాబు అవగాహన రాహిత్యం వల్లే పోలవరం ప్రాజెక్టు నిర్మాణం ఆలస్యమైందని మాజీ మంత్రి అంబటి రాంబాబు విమర్శించారు. పోలవరంపై చంద్రబాబు అసత్యాలు మాట్లాడుతున్నారని, డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోవడానికి అసలు కారణం ఎవరు అంటూ ప్రశ్నించారు. కాఫర్ డ్యాం నిర్మించకుండా డయాఫ్రమ్ వాల్ కడతారంటూ నిలదీశారు. చంద్రబాబుకు పోలవరం ఏటీఎం అని ప్రధాని మోదీ ఆనాడు అనలేదా అని గుర్తు చేశారు.
మళ్ళీ ఇప్పుడు జరుగుతున్న విషయాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ విషయం ఏంటంటే 2014-19 వరకు రాత్రి పగులు పనిచేశారంట. ఎక్కడ రాత్రి పగులు పనిచేశారు అసలు మీరు? 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత మీరు కొంతకాలం పనులే చేయలే, బేరసారాలు ఆడారు. కేంద్రం చేయవలసినటువంటి ప్రాజెక్టుని టోటల్గా కేంద్రం తీసుకోవాలి, కేంద్రమే ఖర్చు పెట్టాలి, కేంద్రమే చేయాలి. అలాంటి ప్రాజెక్టుని మీరొద్దు మేము చేస్తామని చెప్పి బతిమలాడి బామాలి తీసుకున్నారు మీరు. అది చరితాత్మకమైన తప్పిదం మీరు చేశారు. అదేమంటే స్పీడ్ గేట్లు మేమే అమర్చామని చెప్పారు.
ఎట్టకేలకు జమిలీ బిల్లు రేపు పార్లమెంట్ ముందుకొచ్చే అవకాశం ఉంది. 129వ రాజ్యాంగ సవరణ బిల్లు సహా మరో బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టనుంది కేంద్రం. అనంతరం దీన్ని ఉభయ సభల సంయుక్త కమిటీకి పంపించాలని సిఫారసు చేసే అవకాశాలున్నట్టు తెలిపాయి. కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ ఈ బిల్లులను లోక్సభలో ప్రవేశపెట్టనున్నట్టు సమాచారం. రాజ్యసభలో నూతన ఎంపీల ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. ఏపీ ఎంపీలుగా బీదా మస్తాన్రావు, ఆర్ కృష్ణయ్య, సాన సతీష్ ప్రమాణం చేశారు. వీరు ఈ నెల 13న ఏపీ నుంచి రాజ్యసభ సభ్యులుగా ఎన్నికయ్యారు. 3 స్థానాలకు కూటమి తరపున ముగ్గురే నామినేషన్లు వేయడంతో ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు ఎన్నికల సంఘం ప్రకటించింది. బీజేపీ తరపున ఆర్ కృష్ణయ్య, టీడీపీ తరపున బీదా మస్తాన్రావు, సాన సతీష్ గెలుపొందారు. అనంతరం ఎంపీలుగా ఎన్నికైన ముగ్గురు సభ్యులు అసెంబ్లీలో రిటర్నింగ్ అధికారి నుంచి ధృవీకరణ పత్రాలు కూడా తీసుకున్నారు. వైనాడ్ ఎంపీ ప్రియాంక గాంధీ పాలస్తీనా అని రాసి ఉన్న బ్యాగ్తో లోక్సభకు హాజరయ్యారు. పాలస్తీనా సంఘీభావానికి చిహ్నంగా భావించే పుచ్చకాయ శాంతి చిహ్నాలు ఆ బ్యాగ్ పై ఉన్నాయి. పార్లమెంట్ ఆవరణలో ప్రియాంక గాంధీ ఆ బ్యాగ్ తో దిగిన ఫోటో నెట్టింట వైరల్ గా మారింది. ఈ ఫోటోను కాంగ్రెస్ అధికార ప్రతినిధి శ్యామా మహమ్మద్ సోషల్ మీడియా వేదికపై పోస్ట్ చేశారు. ప్రియాంక గాంధీ తీసుకెళ్లిన ప్రత్యేక బ్యాగ్ పాలస్తీనాకు ఆమె మద్దతు సంఘీభావాన్ని చూపుతుందని, కరుణ, న్యాయం, మానవత్వం పట్ల నిబద్ధతకు ఇది చిహ్నమని శ్యామ పేర్కొన్నారు. తద్వారా జెనీవా ఒప్పందాన్ని ఎవరూ ఉల్లంఘించలేరని ఆమె స్పష్టం చేశారని రాసుకొచ్చారు. శ్రీలంక అధ్యక్షుడు భారత్లో పర్యటిస్తున్నారు. రాష్ట్రపతి భవన్కు వచ్చిన కుమార దిశానాయకేకు రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోదీ స్వాగతం పలికారు. ఇక అధ్యక్షుడి హోదాలో దిశానాయకే భారత్లో తొలిసారి పర్యటిస్తున్నారు. ఈ పర్యటనలో ఇరు దేశాల దౌత్య సంబంధాలపై కీలక చర్చ జరగనుంది. ప్రధాని మోదీతో కుమార దిశనాయకే సమావేశం కానున్నట్టు సమాచారం.
అంతర్జాతీయ క్రికెట్లోనే కాకుండా విదేశాల్లోని ఏ లీగ్లోనూ బౌలింగ్ చేయకుండా బంగ్లాదేశ్ స్టార్ క్రికెటర్ షకీబ్ అల్ హసన్ పై ఐసీసీ నిషేధం విధించింది. బంగ్లాదేశ్ మాజీ captain Shakib Al Hasan bowling action నిబంధనలకు విరుద్ధంగా ఉన్నట్టు ఐసీసీ గుర్తించింది. గత కొంతకాలంగా left arm spinner Shakib bowling action పై ఫిర్యాదులు రావడంతో England and Wales cricket board అతనికి బౌలింగ్ టెస్ట్ నిర్వహించింది. పరీక్షలో షకీబ్ మోచేయి నిబంధనలకు విరుద్ధంగా 15 డిగ్రీల కంటే ఎక్కువగా వంగుతున్నట్టు తేలింది. దాంతో మొదట అతనిపై ఇంగ్లాండ్ బోర్డు నిషేధం విధించింది. అనంతరం ఐసీసీ కూడా అతనిపై వేటు వేసింది. రైట్, ఇవి బులెటిన్ అప్డేట్స్. Stay tuned.